ఈరోజు మనం డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో ఉన్నాము. ఈరోజు జరిగిన సంఘటనకు డాక్టర్ చంద్రశేఖర్ డాక్టర్ శేఖర్ గారితో ఒక నిమిషం మనం విషయం ఏంది, ఏం జరిగింది తెలుసుకుందాం. ఒక నిమిషం సార్, చెప్పండి.
ఈరోజు జన్ గత మూడు రోజుల క్రితము జనరల్ ట్రాన్స్ఫర్స్ మీద ప్రభుత్వము నిషేధం ఎత్తివేసింది. దానికి సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మేము అదేవిధంగా డిఎంఈ గారికి కూడా కలిసేసి ఆమె కృతజ్ఞతలు తెలిపి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చిన భాగంగానే ఈరోజు వివిధ మెడికల్ కాలేజీల నుండి దాదాపు ముప్పై మంది ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము రిప్రజెంటేషన్ ఇస్తుంటే కొందరు మెడికల్ కా మెడికల్ అసోసియేషన్ అనేసి పేరు చెప్పుకునే గూండాలు ఒక ఇరవై మంది కలిసేసి నా మీద దాడి చేసి విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. ముఖ్యంగా పల్లం ప్రవీణ్ అనే గూండా, డాక్టర్ బొంగు రమేష్ అనే గూండా, వినోద్ అనే గూండా, తర్వాత రాథోడ్ అనే గూండా, నలుగురు గూండాలు నన్ను వెంబడించుకొని అనేసి నిన్ను చంపేస్తాము అనేసి మమ్మల్ని హైదరాబాద్ నుండి ఎట్లా మేము పోతాము, హైదరాబాద్లో సంవత్సరాల తరబడి ఇక్కడే ఉంటున్నాము, మేము ఇక్కడనే ఉంటాము, మమ్మల్ని కదిలించేటోడు ఎవడు, నువ్వేం చేస్తావు అనేసి మమ్మల్ని ఇచ్చి విచ్చలవిడిగా తిట్టుకుంటూ ఇష్ట నా నాపై దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. అలాంటి గుండా ఈరోజు ప్రజా ప్రజాస్వామిక వాదులంతా వారిని ఖండించి, ఈ సంఘటన ఖండించి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలనేసి మీరు ప్రజాస్వామ్యవాదులందరూ కోరాలనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి గూండాలు మెడికల్ ప్రొఫెషన్కే ఒక మాయని మచ్చ లాంటి వాళ్ళు గత పది సంవత్సరాల నుండి ఈ గూండాయిజం చెలాయిస్తూనే ఉన్నారు. ఎవరికి మర్యాద ఇవ్వరు, ఎవరు వాళ్ళని అడ్డుకున్నా వాళ్ళ మీదకి దా దాడి చేస్తూనే ఉంటా ఉంటారు. డిఎంఈ వాళ్ళని భయపెట్టిస్తారు, అందరిని భయపెట్టించుకుంటూ గత పది సంవత్సరాల నుండి హైదరాబాదులో వాళ్ళు విచక్షణారహితంగా ప్రవర్తిస్తూనే ఉన్నారు. గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు విచక్షణారహితంగా వాళ్ళు ప్రమోషన్లు అప్పుడు కానీ లేకుండా ట్రాన్స్ఫర్స్ అప్పుడు కానీ అందరినీ భయభ్రాంతులకు గురి చేసేసి వాళ్ళు ఒక క్రమశిక్షణ రహితంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ పైన ప్రభుత్వం కానీ సీఎం గారు కానీ చర్య తీసుకొని కఠిన చర్యలు తీసుకొని డిఎంఈ గాని వాళ్ళని సస్పెండ్ చేయాలి, లేకుంటే ఇక్కడ నుండి హైదరాబాద్కు దూరంగా ట్రాన్స్ఫర్ చేయ చేయాలనేసి మేము కోరుచున్నాం. ఇలాంటి వాళ్ళు ఈ మెడికల్ ప్రొఫెషన్కి ఒక చీడ పురుగులు లాంటి వాళ్ళు. అలాంటి చీడ పురుగుల్ని ఇక్కడ మెడికల్ డిఎంఈ ఆవరణ లేకుండానే వాళ్ళని పంపించినట్లయితే అందరూ సంతోషంగా ఎవరి జాబ్ వాళ్ళు చేసుకోగలుగుతారు, ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కానీ ఇలాంటి అవినీతి పరులను ఎంకరేజ్ చేయొద్దనేసి ఈ సమాజాన్ని, ప్రజాస్వామిక వాదులను కూడా ఈ సందర్భంగా కోరుచున్నాను.
సంఘటన దారుణము. దీన్ని మేమంతా మెడికల్ మెడికల్ కాలేజీలో ఖండిస్తున్నాము. వచ్చిన జీవోను ఆల్టర్ చేయాలా, ఏదో దీన్ని సస్పెండ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ జీవోనే ఈ సంఘటనకు కారణమైంది. ఈ దీని మీద మేము ఖండిస్తున్నాము.
ఓకే సార్, ఇంకా
ఇటువంటి జ- ఎప్పుడూ జరగకూడదు. డిఎంఈ ఆఫీస్లో ఇట్లాంటి సంఘటనలు జరగనే జరగ ఫ్యూచర్లో జరగకూడదని డిఎంఈ ఆఫీసర్ను, సెక్రటరేట్ను, ఆర్ గవర్నమెంట్ను కోరుతున్నాము.
డాక్టర్స్కి అంటే గవర్నమెంట్ ఇచ్చిన జీవోని ఇంప్లిమెంటేషన్ చేయటం బాధ్యత, కానీ డాక్టర్స్ అయి ఉండి మనం మ్యాన్ హ్యాండిల్ చేసుకోవడం చాలా తప్పు. ఎవరైనా యూనియన్ అంటే అందరూ యూనియన్లే ఉంటారు. నేను ఒక యూనియన్ లీడర్ని, కానీ అట్లా కాదు కదా. దీనికి ఇట్లా చేయటం అనేది చాలా, ఒక డాక్టర్ అయి ఉండి పది మందిని బతికించాల్సింది పోయి తోటి డాక్టర్లు తన్నుకోవటం అంటే ఇది చాలా తెలంగాణ ప్రభుత్వంలో ఇది చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరం కూడా. కానీ ఇప్పుడు నలభై పర్సెంట్ ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది మంత్రి గారు ఉన్నారు, మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. అక్కడ పోయి మనం రిప్రజెంటేషన్ చేసుకోవాలి. యూనియన్ అనేది రికగ్నైజ్డ్ ఉంటే కదా, తెలంగాణ ప్రభుత్వంలో ఉంటే ఎవరికైనా ఇస్తారు. ఏ యూనియన్లకు కూడా తెలంగాణలో లేవు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అది పోగొట్టుకొని తన్నుకోవటం అనేది చాలా బ్యాడ్గా ఉంది. ఈ విషయం మీద అయితే ఒక యూనియన్గా కానీ ఒక వ్యక్తిగా కానీ నేను దీన్ని మటుకు ఖండించడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. ఇంకోసారి మ్యాన్ హ్యాండిల్ చేసుకుంటే బాగుండేదే కాదనేది ప్రభుత్వానికి దృష్టికి ఆల్రెడీ పోయింది. ఇంత ఎంత అంటే చిల్లరగా అయిపోయింది పరిస్థితి. ఇట్లా ఇది చేయటం బాగాలేదు. మనం ఉన్న చదువుకి, మన హోదాకి గౌరవంగా, డిగ్నిటీగా, డీ డీసెంట్గా ఉండాలనేది కోరుకుంటూ ఈ ప్రజలందరికీ చాలా ఇలాంటి బాధ్యతలు ఎవరైనా కానీ బాధ్యత అబ్బాయి అంత బాధపడుతున్నాడంటే తోటి డాక్టరే కదా. ఇప్పుడు డాక్టర్లకే రక్షణ లేదంటే ఇక నర్సులకి ఏముంటుంది అనేది వస్తుంది. కాబట్టి దీన్ని దయచేసి ఈ చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఫర్దర్గా రాబోయే రోజుల్లో కూడా వేరే వాళ్ళు కూడా ఇలాంటి జరగవనేది దీని మీద నేను గట్టిగా ఖండిస్తున్నాను.